శృంగారానికి బానిస కాకు, ఎందుకంటే అది నిన్ను మెల్లి మెల్లిగా ఒకే ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని నీకు దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేసేస్తుంది. గుర్తుంచుకో, నీ వెనుక ఏముంది ముందేముంది అనేది నీకనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యమని గుర్తుంచుకోవాలి. ఏ పరిస్థితిలో ఉన్నా సరే నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులన్నీ వాటంతట అవే జరిగిపోతాయి. రోజుకి ఒక్కసారైనా సరే మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. కొన్ని మంచి సందే కొన్ని మంచి విషయాలను కోల్పోతారు. ఉత్సాహంతో శ్రమించండి. అలసటను ఆనందంగా అనుభవించండి. ఇది విజయాన్ని కాంక్షించే వారి ప్రాథమిక లక్షణాలు. గుర్తుంచుకోండి. విజయం కలిగిందని ఎప్పుడూ విర్రవీగకు, అపజయం కలిగిందని నిరాశపడకు. విజయమే అంతం కాదు, అపజయమే తుది మెట్టు కాదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని కూడా ఆనందంగా స్వీకరించండి. బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించండి. తనని తాను చిన్నబుచ్చుకోవడం అన్ని ఇతర బలహీనతల కంటే పెద్ద బలహీనత. తనని తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం అనేది తప్పదు. ప్రతి ఆనందం తరువాత దుఃఖం వస్తుంది. వాటి మధ్య అంతరం ఎక్కువ లేదు అంటే తక్కువ ఉండవచ్చు. వ్యక్తి ఎంత ఉన్నతుడైతే అంత వేగంగా సుఖదుఖాలు ఒకదాన్ని మరొకటి అనుసరిస్తూ ఉంటాయి. జీవితంలో నువ్వు ధనం అనేది కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోయినట్లే. అర్థమైందా? లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధాశక్తుల్ని లక్ష్య సాధనలో సైతం నువ్వు చూపించాలి. విజయ రహస్యం అంటే ఇదే అని గుర్తుంచుకో. సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నువ్వు నమ్మితే విజయం తథ్యం. నెమ్మదిగానైనా సరే మనం జయించి తీరుతాం. లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. అర్థమైంది కదా? హృదయానికి మెదడుకు సంఘర్షణ జరిగినప్పుడు హృదయాన్నే నువ్వు అనుసరించాలి. కార్యశక్తి కంటే కష్టాన్ని భరించే శక్తి గణించలేనంత ధైర్యంగా ఉంటుంది. ప్రేమకు ఉన్న శక్తి ఎన్నో రెట్లు గొప్పది అని గుర్తుంచుకో.
ఆత్మవిశ్వాసం కలిగి ఉండండి. గొప్ప విశ్వాసాల నుండే కదా మహత్తర కార్యాలు సాధించబడతాయి. నిజమేనా? ఈ జీవితం క్షణికం. ఈ ప్రపంచంలో మన గొప్పలన్నీ మూడునాళ్ళ ముచ్చట్లే అని తెలుసుకోండి. ఎవరైతే పరుల కోసం జీవిస్తారో వాళ్లే నిజంగా సజీవులు. మిగిలిన వాళ్ళు బ్రతికున్నా చచ్చినట్లే లెక్క అని నువ్వు తెలుసుకోవాలి. వికాసమే జీవితం, సంకుచితత్వమే సహనం, అలానే ప్రేమే జీవితం, ద్వేషమే మరణం. అర్థమైంది కదా? ప్రపంచం గొప్ప వ్యాయామశాల. మనల్ని మనం దృఢపరుచుకోవడానికి ఇక్కడికి వస్తుంటాం అంతే. మానవ శరీరం అనే దేవాలయంలో దేవుడు ఉన్నాడు అని గ్రహించు. అందుకే ప్రతి వ్యక్తి ముందు భక్తితో నిలబడు. అర్థమైంది కదా? విధేయతను అలవర్చుకోవడమే మన ప్రథమ ధర్మం అని తెలుసుకోవాలి. నిజాన్ని వెయ్యి మార్గాల్లో చెప్పవచ్చు. ప్రతి ఒక్కటి నిజమై ఉండాలి. నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు సేవకుడిలా మారండి. అనంతమైన సహనాన్ని పెంపొందించుకోండి. విజయం మీదే అవుతుంది. మహిళా అభ్యున్నతి, ప్రజల్లో మేల్కొలుపు ప్రథమంగా ఉండాలి. అప్పుడే కదా దేశానికి, భారతదేశానికి ఏదైనా సరే మంచి జరుగుతుంది. లక్ష్యం కోసం అలు పెరగకుండా నువ్వు శ్రమిస్తూ ఉంటే నేడు కాకపోయినా సరే రేపు విజయం తప్పకుండా వస్తుంది. అర్థమైంది కదా? శృంగారానికి అస్సలు బానిస కాకు. అది నిన్ను మెల్లిమెల్లిగా జంతువుల్లా మారుస్తుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు చేసిన తప్పును సరిదిద్దకుంటే అది మరింత పెద్ద ఆపదను నీకు తెచ్చిపెడుతుంది అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఒక ఆదర్శాన్ని నమ్మిన వ్యక్తి వెయ్యి తప్పులు చేస్తే ఏ ఆదర్శాన్ని నమ్మని వ్యక్తి లక్ష తప్పులు చేస్తారు. అర్థమైందా? నువ్వు పేదవాడివని అస్సలు బాధపడకు. ధనం అనేది నిజమైన శక్తి కాదు, మంచితనమే నిజమైన శక్తి అని నువ్వు గుర్తించాలి. చెడు తలచేవాళ్ళు, కీడు తలపెట్టేవాళ్ళు ప్రశాంతత కోల్పోతారు, వెలుగుని అస్సలు చూడలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే నూతన జీవితాన్ని, మహోన్నతమైన శక్తిని అందించాలి. అర్థమైంది కదా? భయం అనే వరదను అరికట్టడానికి ధైర్యం అనే ఆనకట్టను నిరంతరం నువ్వు నిర్మించుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా వేళాకోళంగా చూసే చెడు వ్యాధిని నువ్వు ముందు తొలగించుకో. అప్పుడే జీవితం మెరుగుపడుతుంది. స్వయం కృషి, పట్టుదల, దృఢ సంకల్పం ఈ మూడు నువ్వు ఎంచుకున్న రంగంలో మనల్ని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. అర్థమైంది కదా? తనకు నచ్చితే మూర్ఖుడు సైతం ఘనకార్యం సాధించగలడు. కానీ వివేకవంతుడు చేపట్టే ప్రతి పనిని తనకు నచ్చేలా మలుచుకుంటాడు.
చాలా చిన్న పనినైనా సరే నువ్వు సవ్యంగా చేస్తే మంచి ఫలితం నీకు దొరుకుతుంది. అందరికీ మేలు చేయండి, అందరినీ మంచిగా ప్రేమించండి, కానీ ఎవరిపైన కూడా వ్యామోహాన్ని అస్సలు పెంచుకోవద్దు. అర్థమైంది కదా? గడిచిన కాలమే గతాన్ని పూడ్చిపెడుతుంది. అనంతమైన భవిష్యత్తు నీ ముందుందని నువ్వు గుర్తించుకో. అశ్రద్ధ అనేది మానవుడిని లోతైన అగాధంలోకి నెట్టేస్తుంది. అనాలోచితంగా తొందరపడి ఏమీ అస్సలు చేయకండి. చిత్తశుద్ధి, ఓర్పు, పట్టుదల ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకం. కానీ ప్రేమ ఈ మూడింటికన్నా అత్యావశ్యకమని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మనం సుఖంగా ఉండడానికి అత్యంత సులభమైన మార్గం ఇతరులు సుఖంగా జీవించేలా చేయడమే. ఇంతకన్నా మంచి మార్గం ఎక్కడా ఉండదు. సహనం ఎప్పుడూ కూడా చేదుగానే ఉంటుంది, కానీ దాని ఫలితాలు మాత్రం రుచిగా చాలా తీయగా ఉంటాయి. దేశానికి ఉపయోగపడని శరీరం, డబ్బు ఎంత పెరిగినా సరే అది వృధానే అని నువ్వు తెలుసుకో. మందలో ఒకడిగా ఉండకు, వందలో ఒకడిగా ఉండడానికి ప్రయత్నించు. అప్పుడే జీవితానికి విలువ ఉంటుంది. సోదరా, మానవుల జీవితాలు, శరీరాలు శిథిలమై నశించే వాళ్ళే ధన్యులు. కష్టాలలోనే మనిషి యొక్క శక్తియుక్తులు బయటపడతాయి. అద్భుతాలను సాధించడానికి మూలం దృఢమైన నమ్మకం. అసలు దేనికి భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావో అస్సలు ఆలోచించకు, దాన్ని లెక్క కట్టకు. కాలం అనంతం, ముందుకు సాగిపో. విజయం అనేది తప్పకుండా నీ సొంతమవుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.